ఇంకా భూమి ఉదయ్ని పెళ్లి కొడుకుని కలిసి ఇంకా అలా వస్తూ ఉంటుంది. ఇంకా శివని కలుస్తుంది. కలిసి శివని షాపుకి తీసుకెళ్ళి ఫోన్ కొనిస్తుంది. అరే శివ, నీకు ఇంక ఇప్పటి నుంచి నాతో ఎప్పుడు మాట్లాడుకున్నా ఈ ఫోన్లోనే నాకు కాల్ చేయరా, కానీ చుట్టుపక్కల ఎవరు లేకుండా చూసి కాల్ చేయరా అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇంకా తన నెంబర్ ఎక్కించి అన్నీ కూడా అలా చెబితే మాట్లాడుతూ ఉంటుంది శివతోని. ఇదంతా దూరం నుంచి అబ్జర్వ్ చేస్తున్న సాధనకి ఎలా తెలుస్తుందో తెలుసు, కానీ ఇంకా సాధన అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది భూమి ఎవరితోనే మాట్లాడుతుందని చెప్పి. ఇంకా వెనకాలే వాళ్ళ మనిషిని కూడా రెడీగా పెడుతుంది కారుతో పాటు రమ్మని చెప్పి. ఇంకా భూమి ఇంకా శివ ఇద్దరు కలిపి నడుచుకొని మాట్లాడుకుంటూ వెళ్తూ ఉంటారు రోడ్డు మీద. ఇంకా అప్పుడే సాధన ఆ మనిషికి ఫోన్ చేసి భూమిని గుద్దేయమని చెప్తుంది. ఇంకా గుద్దేయమని చెప్పిన వెంటనే అబ్బాయి ఫాస్ట్గా వచ్చి భూమిని ఇలా డాష్ ఇస్తాడు. భూమి దబ్బమని కింద పడిపోతుంది. భూమి తలకి బలమైన గాయం తగిలి ఇంకా స్పృహ కోల్పోద్ది. ఇంకా శివ పట్టుకొని భూమిని ఏడుస్తూ ఉంటాడు. అక్క అక్క అని చెప్పి ఏం జరిగిందో తెలియక తెగ కంగారు పడిపోతా ఏడుస్తూ ఉంటాడు. అక్క లెగు అక్క లెగు అక్క అని చెప్పి. కానీ భూమి లెగదు. ఇదంతా అక్కడి నుంచి అబ్జర్వ్ చేస్తున్న సాధన తెగ ఆనందపడిపోయి ఉంటుంది. ఇంకా అప్పుడే అపూర్వకి కూడా ఫోన్ చేసి చెప్తుంది, భూమి చచ్చిపోయింది, నాకు చాలా ఆనందంగా ఉందని చెప్పి. ఇంకా అపూర్వ కూడా భూమి చచ్చిపోయిందని చెప్పి తెగ ఆనందపడిపోతూ ఉంటుంది. మరి ఇంకా కాపాడగలరా భూమిని? నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దామా friends. Thank you for watching. Please subscribe.